అండి అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే మీకు మంచి వీడియో అయితే చూపించబోతున్నాను. ఇది ఎక్కడో కాదండి, మీకు తెలిసిన ప్లేసే, ధవళేశ్వరం. ధవళేశ్వరంలో ఉన్నామండి మనం. దాకా ధవళేశ్వరంలో ఇప్పుడు చూడని ప్లేస్కి అయితే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే ఒక ప్రత్యేకమైన లాక్ మాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు ఎంతో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి cotton దొర విగ్రహం అన్నమాట. ఈయన నిర్మించిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూసారు కదా ఇక్కడ ఉన్న ప్రదేశం అంతా. ఇక్కడ ధవళేశ్వరంలో ఉన్న దానికన్నా బాగుండే ప్లేస్ ఒకటి ఉంది, ఓల్డ్ లాక్ కూడా ఉంది, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మంచి అబ్బా చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ చూడటానికి ప్లేస్. గోదావరి మెట్లు అమ్మ చాలా అంటే చాలా బాగుంది. వావ్, వాటర్ భలే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఒకసారి మీరు కూడా వస్తే బాగుంటది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎప్పుడు నిర్మించారంటే పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మించారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఓల్డ్ ప్లేస్ మాట, ఇది సూపర్గా ఉంది. ఇక్కడ పడవ ఒకటి ఉంది, మరి ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే మరి చూద్దాం రండి ఫ్రెండ్స్, ఒకసారి ఓపెన్ చేస్తాం ఎలాగో. చూసారా ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ లాక్ ఫ్రెండ్స్. ఇప్పుడంటే మనం బటన్ నొక్కితే అంటే ఎంత పెద్ద డోర్ అయినా ఓపెన్ అయిపోతుంది. ఇదైతే ఒకరితో అయ్యలాగలేదు, చాలా మంది ఒక ఇరవై మందితో ఓపెన్ చేస్తాయి కానీ అయ్యలాగలేదు. చాలా పెద్ద డోరు, చాలా అంటే చాలా బాగుంది. పురాతనమైన ప్లేస్ ఇది. వాటర్ కూడా లోతు నలభై మీటర్లు ఉన్నాయి కిందకి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పడవ ఉంది. ఇన్ని రోజుల నుంచి మనం ఈ ఇసుక ఎలా వస్తుంది, ఇల్లులు ఎలా కట్టుకుంటున్నాం అనుకుంటున్నాం. ఇదిగో ఈ పడవలో ఎలాగా సో గోదావరిలో మధ్యలోకి వెళ్ళి తీస్తారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఈ తర్వాత వీడియోలో ఇసుక ఎలా తీస్తారు అన్నది అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ పెద్దది లాక్ ఉంది కదా, అది పాతది, బాగా పాతది అన్నమాట. ఇది బాగా పాడైపోయిందని అక్కడ కొత్త లాక్ కట్టారు, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వావ్, ఇక్కడ చేపలు పట్టి వల పడవ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. అదిగో అబ్బా, ఇన్ని రోజులు ఎలా పడతారో ఎలా పడతారో అనుకున్నాం. వలలో చేపలు, అబ్బా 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 ఏం బాగుంది. అదంతా కనపడేది rajahmundry ఫ్రెండ్స్. అక్కడ చూడండి చేపలు పడుతున్నారు జనం, మత్స్యకారులు పెట్టుకునే ప్లేస్ ఇది. పడవలు ఇక్కడ పెట్టుకుని అలాగెళ్ళి అక్కడ మార్కెట్లో అమ్ముతారు అన్నమాట. సూపర్ ఉంది. ఒకప్పుడు ఈ వాటర్ అంతా వెళ్ళి కరెంటు దీని ద్వారాగా తయారయ్యేది. ఇప్పుడు కొత్త పద్ధతి వస్తాం వల్ల దీన్ని వాడటం మానేశారు. దాన్ని కూడా ఒకసారి చూసి వద్దాం ఫ్రెండ్స్.
నేను ఈ వీడియో చేసిన తర్వాత మీరు అందరూ చాలా చూడడానికి అయితే కంపల్సరీగా వస్తారు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్త, ఇది లోతు అంటే చాలా లోతుగా ఉంటుంది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో వాటర్ వెళ్తుంది కదా, దీని ద్వారాగానే వెళ్ళి అక్కడ ఇదివరకు కరెంటు తయారయ్యేది. ఇప్పుడు కొత్త పద్ధతిలో వస్తాం వల్ల మొత్తం అప్డేట్ జరిగింది, మొత్తం మార్చేశారు. అది కూడా ఒకసారి అక్కడికి వెళ్తాం.
ఇందాక దాకా చూసింది మీరు పాత లోకల్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చింది కొత్తగా నిర్మించిన లోకల్ దగ్గరికి వచ్చాం. అలాగే వాటర్ పైపుల ద్వారా కరెంట్ తయారయ్యే ప్లేస్ కూడా ఉంది, దాన్ని కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇదేంటండి ఎంత పెద్దగా ఉందని చూస్తున్నారా? ఇదే నేను ఇందాక చెప్పింది వాటర్ వెళ్ళే ప్లేస్. అదిగోండి చూడండి, అక్కడే కరెంట్ ఆఫీస్ ఉంది కదా, అక్కడే కరెంటు తయారవుతుంది. అది కూడా ఒకసారి చూద్దాం రండి. ఇదేనండి చూస్తున్నారు కదా విద్యేశ్వరం విద్యుత్ కేంద్రం. చూసారా ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది.
ఇదేనండి విద్యుత్ కేంద్రం ఎంట్రన్స్. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదనైతే ఇప్పుడు మేము మంచి లొకేషన్ అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారా ఎలాగుందో లొకేషను, కిరాకు ఉంటుంది, బుర్ర పాడు చేస్తుంది అన్నమాట చూస్తూ ఉంటే. అబ్బబ్బ ఏముంది ఫోటోలు ఇవన్నీ దిగుతానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే గోదావరి చుట్టుపక్కల వాళ్ళు అయితే వచ్చాను ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అబ్బా బొండాలు, అరటిపళ్ళు, మ్యాంగోస్, అబ్బా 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 అన్న మమ్మల్ని కూడా తీయన్నా అంటున్నాడు మనవాడు. సరే అన్న అన్నాను. అలా కొంచెం ఎదరికి వచ్చేస్తుంటే ఇక్కడ తాటి బెల్లం తాండ్ర అమ్ముతున్నాడు బాబాయ్. బాబాయ్ అయితే చూస్తున్నారు, జనం ఎవరు రాలేదని. ఒకసారి ఎవరన్నా ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూసారా ఫస్ట్ లాక్ మాట, గోదావరి చూసారా ఎరగ తీసేసింది, సూపర్ ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మనవాడు ఇక్కడ అటువైపుకి దిగుతున్నాడు, అటువైపుకి ఎలా అసలు వెళ్ళకూడదు, చాలా డేంజర్ అది. మీరు కానీ ఒకవేళ వస్తే ఫ్రెండ్స్ ఆ పని అయితే చేయకండి, చాలా డేంజర్ అది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమైతే చేసేది ఎక్కడంటే ఎంజాయ్ ఈ పక్కన చూడండి ఎంతమంది జనం ఉన్నారో, ఇక్కడే ఉండండి. ఆ టైప్కి అయితే దూకొద్దు అసలు, చాలా డేంజర్ అది, చాలా భయంకరంగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఇంటికాడ వాళ్ళు కంగారు పడతారు, మనం ఎవరికి చెప్పకుండా వచ్చేస్తాం, ఆ తర్వాత మనం ఇబ్బందులు పడాలి. చూసారా ఎంతమంది ఉన్నారో, ఇక్కడైతే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా వచ్చే దారిలో పూతరేకులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూడండి. ఎక్కడికో ఆత్రేయపురం వెళ్ళ అవసరం లేదు, ఇక్కడ దారిలోనే ఆంటీ మనకు లైవ్ చేసేస్తుంది. ముందుగా నెయ్యి అయితే వేసింది, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసింది, తర్వాత ఇప్పుడు ఇంకో పొడి అయితే వేస్తుంది ఫ్రెండ్స్. అదంతా మరి తెలియదు ఫ్రెండ్స్, మీరే తెలుసుకోండి ఒకసారి వచ్చి. చూసారా ఎలా తయారు చేస్తుందో. మనం తయారు చేస్తుంది చూస్తే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పది అయితే తినేస్తాం. ఇలాగ ఎదురుకొస్తే ఇక్కడ చేపలు అమ్ముతున్నా చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే కొంచెం ఎదురుకొస్తే ఇదిగోండి ఇదో లాకు. అలాగే మనం వెళ్తుంటే దారిలో మ్యూజియం అనేది ఒకటి తగులుతుంది మనకి. అది అన్న ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టారు కదా. బయట నుంచి వస్తే చాలా బాగుంది చూసారా, లోన అయితే ఇంకా బాగుంటుంది. చూసారా ఎలాగుందో, ఎక్సలెంట్ అసలు. ఇలాగ ఎదురుకు వెళ్తుంటే ఇక్కడ ఇలాగ యామగిరి రూట్లో చేపల మార్కెట్ అని రైట్ సైడ్కి ఉంటుంది అన్నమాట. అలా కొంచెం ఎదురుకు వెళ్తే మార్కెట్ ఉంటుంది. చూడండి అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే కాలువ, ఇది ఎక్కడికో కాకినాడ దాకా వెళ్తుంది అన్నమాట. ఇదిగోండి ఇదే లాస్ట్ బ్యారేజ్. చూసారా ఎలాగుందో, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఆ మధ్యలోకి వెళ్ళి వీడియోస్ ఫోటోలు తీసుకుంటే అలాగే ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. పక్కనే పార్క్ ఒకటి చిన్నగా ఉంది. ఇదిగోండి ఇదే లాస్ట్ది.
ఇందాక చూపించాను కదా. ఇదిగోండి ఇక్కడ ఇదేనండి మార్కెట్. అసలు మార్కెట్ ఖాళీగా ఉండదండి, తెచ్చిన తెచ్చినట్టు అయిపోతూ ఉంటాయన్నమాట. అలా చేపలు అంటే నాకు కొన్నిటి పేరు తెలీదు. ఇదిగోండి ఈ చేపలు చూసారా వైట్గా ఉన్నాయి. అబ్బా చాలా ఉన్నాయి, చాలా జనం ఉన్నారు అసలు. ఇవి ఏవో ఉన్నాయండి బాబు, పాముల్లా ఉన్నాయి, మెలుతున్నాయి. మీకు ఏమైనా తెలిసేలా ఉంటే కామెంట్లో పెట్టండి, నాకైతే తెలీదు. ఇక్కడ కొనుక్కుంటమే కదా, కటింగ్ కూడా చేస్తారు ఆంటీ గారు. చూసారా ఎలా చేస్తున్నారో, కసా కసా మిషన్ కన్నా స్పీడ్గా కోస్తున్నారండి. స్కిన్ స్కిన్ తీసేసి మరి కోస్తున్నారు. ఈ చేప పేరు ఏంటో మరి మాకు తెలియదు, కామెంట్లో పెట్టండి ఏమన్నా తెలిసేలా అంటే ఏంటిది. ఇదిగోండి చాలా చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇదిగోండి చాలా కొత్తగా ఉన్నాయి, ఇప్పుడు చూడలేదు నేను అన్ని చేపలు. అబ్బా అబ్బా ఏమున్నాయి అబ్బా అబ్బా. ఈ మార్కెట్కి అయితే కంపల్సరీగా చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీగా రావచ్చుండు. అబ్బా ఇదిగోండి రకాలు ఎన్ని ఉన్నాయో. అబ్బా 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 ఇవి అయితే అబ్బా చేపల గురించి తెలిసిన వాళ్ళు అయితే అసలు రోజుకో రకం కొనుక్కుని వెళ్తారన్నమాట. చాలా అయితే చాలా ఉన్నాయి. మామగారు అంటున్నారు తీసుకోమంటున్నారు అనమాట. తీసుకుంటాం మామగారు వెళ్ళేటప్పుడు అన్నాం. ఇదిగోండి చూడండి, ఇది ఏదో డిఫరెంట్గా ఉంది, పొడుగ్గా పాముల్లా ఉన్నాయండి. ఏంటో కానీ తెలిసి తెలియదు కానీ నాకు. అబ్బా ఏమున్నాయి అయితే అబ్బా అబ్బా నీటిలో ఎలాగుంటాయో బయట కూడా అలాగే ఉన్నాయండి బతికి. అబ్బా రొయ్యలు చూడండి పెద్ద మాట, మెత్తల్లో మెత్తల్లో అంట. మరి నేను ఇందాక అడిగి కనుక్కున్నాను. అబ్బా కూర అయితే సూపర్ ఉంటుందంట. ఇదిగోండి ఇలా అయితే మళ్ళీ పైకి వచ్చేసాం. ఇదిగోండి బ్యారేజ్ ఇందాక చెప్పాను కదా లాస్ట్ ఇదని. జనం అయితే చాలామంది చూడడానికి అయితే వస్తారు. చూసారా ఎంతమంది ఉన్నారో, కేవు కేక అన్నట్టు ఉంటుంది మన వాళ్ళతో. కేకలు అయితే తెగేసేస్తున్నారని. ఈ జనం చూసారా అసలు ఖాళీ లేదు, ఒక్కొక్కరు సీమల్లా ఉన్నారు. ఒకసారి మనం కిందకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా ఇదే దారి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా చిన్నపిల్లలు అంటే మీరు తీసుకొస్తే తీసుకొచ్చారు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి వాళ్ళతో. వాళ్ళు దిగారంటే లోతు ఉంటుందంటే లోతు అంత లోతు ఏమి ఉండదు, మనకు కరెక్ట్గా ఒక ఏజ్లో అయితే కరెక్ట్గా సరిపోతుంది. చాలా చూసారా ఎంతమంది ఉన్నారో. అబ్బా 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 జనం అంటే ఇదండి. గోవాకి వెళ్ళాలో తెలియదు కానీ ఇక్కడైతే మట్టికి వేసవికాలం వస్తే జనం ఉంటారు. అబ్బా ఐస్ క్రీమ్లు ఐస్ క్రీమ్లు అబ్బా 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 ఆ నీటిలో అలా తానం చేసి ఐస్ క్రీమ్ తింటా ఉంటుందండి. ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అండి, ఎక్సలెంట్ అండి అసలు. అబ్బా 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 అన్న అయితే చాలా రకాల ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు. అన్ని ఆల బోని అయితే సూపర్ ఉంటుంది. చాలా జనం ఉన్నారు. ఐస్ క్రీమ్లు అయితే ఒక్కొక్కరు రెండు వేసి కొనుక్కున్నారన్నమాట. చూడండి వీళ్ళంతా చాలా ఇష్టమండి. మీలో ఎవరన్నా ఐస్ క్రీమ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే అన్న చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్లేస్లు ఆస్వాదించి. అబ్బా ఎంతమంది జనం ఉన్నారండి బాబు, అసలు ఖాళీయే లేదండి. ఉండటమే రోడ్డు పెద్దగా ఉన్న రోడ్డు కూడా ఖాళీ లేదు. వీడు ఇప్పుడు దాకా చూసింది ఒక లెక్క అయితే ఇప్పుడు నుంచి చూసేది ఒక లెక్క అన్నమాట. అన్నలు చూసారా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ మట్టుకి చాలా బాగుంటుందండి. ఇక్కడ లొకేషన్ బాగుంటుంది, ఎంజాయ్ బాగుంటుంది. నీటిలో అలా దిగి ఆడుకుంటూ ఉంటుంటే ఎంజాయ్మెంట్ నాకు కూడా చేయాలని ఉంది. కాకపోతే మీకోసమని నేను వీడియో మీకోసమని లొకేషన్ ఎంత చూపిస్తున్నాను. చూసారా ఎంతమంది ఉన్నారో. అబ్బా అబ్బా ఏముంది ప్లేస్ ఇది. అన్నలు చూసారా ఎగురుతున్నారు అలాగా. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి, జాగ్రత్తగా ఉంటుంది ఇక్కడ ఆ ప్లేసు.
కానీ ఎంజాయ్మెంట్ అనేటప్పటికి ప్లేస్ జారుతుంది అన్నీ చూడడం, ఎంజాయ్మెంట్ చేసేస్తామన్నమాట. చూసారా లొకేషన్ ఎలాగుందో, గిరా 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 బుర్ర పాడు చేసేస్తుంది ఈ. చూసారా, మనుషులు ఒకటే కాదండి, జంతువులు కూడా ఎంజాయ్ చేస్తాకు వస్తాయి ఇక్కడికి. మీరు అవన్నీ చూడాలంటే కంపల్సరీగా ఈ ప్లేస్కి అయితే వచ్చేస్తామంటే మీరైతే కంపల్సరీగా ఇదంతా చూడొచ్చు అన్నమాట. జనం ఇక్కడ ఓన్లీ చుట్టుపక్కల వాళ్ళే కాదు, చాలా దూరాల నుంచి వచ్చి చూస్తూ ఉంటారు ఈ లొకేషన్లన్నీ. ఇక్కడ మరి గోదావరిలో అంటే ఎలా ఉంటాయి అనుకున్నారు, మామూలుగా ఉండవు. ఈ లొకేషన్లన్నీ మనం చూడాలంటే ఈ వేసవకాలంలో ఒకటే చూడగలం ఫ్రెండ్స్. ఉండే కొలదే మనకి ఇంకా వాటర్ ఎక్కువైపోయి అన్ని లాక్లు ఓపెన్ చేస్తారు. చూసారా ఎంతమంది ఉన్నారు ఇక్కడ జనం, ఎంజాయ్ మట్టుకు చాలా బాగా చేస్తారు. బాగా చాలా దూరం నుంచి కూడా వస్తారు అన్నమాట. డాగి చూసారా బాగుంది. ఇగో అన్నోళ్ళు చూసారా పైకి ఎక్కి అలాగా ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బా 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 అన్న అదన్న సూపర్ అన్న, అబ్బా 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 ఏముంది, మామూలుగా లేదన్న, సూపర్ సూపర్. అబ్బా జనం చూసారా ఎంతమంది ఉన్నారు, చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ ప్లేసులు ఎంజాయ్మెంట్కి చాలా. ఇక్కడ చూసారా ఓన్లీ బయటే కాదు గ్రౌండ్ వాటర్లో కూడా, మామూలు బయటే కాదు గోదావరి వాటర్లో కూడా గ్రౌండ్ వేసి మొత్తం మామూలుగా ఆడరు వాలీబాల్ రగదీసేస్తారు మామూలుగా. కుర్రోళ్ళు చూసారా ఎంజాయ్మెంట్ ఎలా చే ఒకళ్ళు ఇద్దరు కాదండి, వెయ్యి మంది పైన వస్తారు ఎంజాయ్ చేయడానికి ఈ లొకేషన్కి. చూసారా వీళ్ళు కుర్రోళ్ళు అలా చేయకూడదన్నా, చాలా అది మనకి చాలా వరకు కరెక్ట్ కాదు, చాలా సేఫ్ కూడా కాదు అది. ఇది మన ఎంజాయ్మెంట్లో మనం ఏం చేస్తున్నామో మనకే తెలియటం లేదు. అది చాలా ప్రమాదకరమైన ప్లేస్ అది. అన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అలాగ అటు ఇటు దూకుతున్నారు ఎంజాయ్మెంట్లో. అంత పైనుంచి మనం దూకకూడదు, ప్రాణాల మీదకి వస్తే చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇంటికాడ వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చామంటే ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ చేయొచ్చు కానీ ప్రాణాల మీద తెచ్చుకునేంత కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఇంకో చూసారా అన్నవాళ్ళు బైక్స్ ఎక్కడో సర్వీసింగ్కి వెళ్ళి చేయించుకునే కన్నా ఇక్కడ గోదావరిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్న వాళ్ళు అయితే అబ్బా ఎంజాయ్మెంట్ అయితే చాలా చేస్తున్నారు. అబ్బా చాలామంది ఉన్నారండి ఇక్కడ, చాలా దూరం నుంచి కూడా వస్తారు. అన్నవాళ్ళు చూసారా పైకి కిందకి, అది ఎంజాయ్మెంట్ అంటే అలా చేయాలన్న అటు నుంచి దూకుతుంది కాదు. చూసారా ఎలాగుందో, ఇటు నుంచే మనకి సముద్రంలో కలుతుంది. ఇయ్యే లాస్ట్ లోకల్ మాట. చూసారా చాలామంది ఉన్నారు జనం. అబ్బా ఏముంది, ఎంతమందిని చూసేటప్పటికి మీకు కూడా ఎంజాయ్ చేయాలనుకుని ఉంటారు. మీరు కూడా గమ్ముని లేట్ చేయకండి, త్వరగా వచ్చేస్తే ఎంజాయ్మెంట్కి చేయొచ్చు. సూపర్గా ఉంటుంది లొకేషన్ మటు. ఓన్లీ ఎంజాయ్ కాదు, మొత్తం లొకేషన్ చుట్టూరు గోదావరి ఉన్న చుట్టూరు అంతా మీరు చూడొచ్చు, ఆస్వాదించవచ్చు, సూపర్గా ఉంటుంది. అన్నలు చూసారా కేకలు వేస్తున్నారు, మామూలుగా ఉండదు మా వాళ్ళతో గోదావరి వాళ్ళు. కొత్తగా వచ్చి ప్లేసులు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఏం బాధపడక్కర్లేదు. మా వాళ్ళు గోదావరి వాళ్ళు అంటే మొత్తం ఒక్కొక్క అంతా చూపించమంటే మొత్తం గోదావరి చుట్టూరే తిప్పేస్తారు. అలాంటి వాళ్ళు మా వాళ్ళు, మామూలుగా ఉండదు మా వాళ్ళతో. ఇప్పుడు దాకా మీకు ఈ లొకేషన్ అని చూపించాను కదా, నేనైతే ఆగలేను, ఇంకా నేనైతే దూకేస్తున్నాను. Ready, one two three start go. ఓ మామూలుగా ఉండదు. ఏంటి ఇంకా బయటికి రావాలని చూస్తున్నారా? లోపల మొత్తం ఎలాగుందని చూస్తున్నాను అనమాట. చూసారా? అదండి మా గోదావరి సంగతి. నా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. అలాగే నా వీడియోకి సపోర్ట్ కూడా చేయండి. మీ సపోర్టే నా వీడియోని ముందుకు తీసుకువెళ్తుంది. Thank you very much.